హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈపీఎఫ్ పెన్షన్ సంబంధించి ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే భారీగా కనీస పెన్షన్ అనేది పెంపు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఎంత మేరకు పెరిగింది ఏంటి అనేది చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక మనకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ఆర్గనైజేషన్ ఎప్పటికప్పుడు సంచలన నిర్ణయాలు తీసుకుంటూ కొత్త మార్పులు అయితే తీసుకొస్తుంది. ఇప్పుడు ఇందులో భాగంగానే మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ముహూర్త కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో వచ్చేసి ఇప్పటికే మనకు పెన్షన్ సంబంధించి ఆ పెంపు అనేది అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచిందనమాట. ఫలితంగా దాదాపు దేశవ్యాప్తంగా మనకు డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్లకైతే ఈ ప్రయోజనం అయితే కలిగిందనమాట. సో దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, సో వారందరికీ కూడా తరుణంలో EPFO కనీస పెన్షన్ అనేది ఆ పరిమితిని ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే పెంచుతూ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందనమాట. దీని ఫలితంగా వచ్చేసి ద్రవ్యోల్బణంగా ఎదుర్కొన్న కొద్ది మేరకు ఉపశమనం కలుగుతుందనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ధరలు అయితే విపరీతంగా పెరిగాయి కాబట్టి కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల మనకు డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరికీ గుడ్ న్యూస్ అనమాట. పెంపు అనేది మనకు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే వర్తిస్తుందన్నమాట. అప్పటి నుంచి అమలుకి రాబోతుంది. ఇక అదే సమయంలో ఏదైతే కొత్త డిఏ అందనుందన్నమాట. కనీసం మనకు వెయ్యి రూపాయలు ఉండడంతో ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఎలా ఎదుర్కొంటున్న విమర్శలు చాలా కాలం నుంచి అయితే ఎదురవుతున్నాయి. దీంతో ఇప్పుడు కనీస పెన్షన్ అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందుకొని ఉన్నారనమాట. దీనివల్ల మనకు హెల్త్కి సంబంధించి కావచ్చు, ఫుడ్కి సంబంధించి కావచ్చు, ఇంటి ఖర్చులు వరకు వెసులుబాటు అయితే కొంతమేరకు అయితే కలుగుతుందన్నమాట. సో ఇక ఏదైతే ప్రస్తుతం ఉన్న పెన్షన్లు ఏడు రెట్లు అధికం కావడంతో పెన్షన్లు అయితే లబ్ధి అయితే కలుగుందనమాట. సో ఇక ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఏఐసిసి ఇండెక్స్ ప్రకారం ఈపీఎఫ్ పెన్షన్లకు డిఏ అనేది లభించనుంది. సో ఇందులో వచ్చేసి మనకు డిఏ ప్రస్తుతం ఏడు శాతం కూడా లభిస్తుంది కాబట్టి ఈ ఏదైతే ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ ప్రకారం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకైతే ఇది కేవలం వర్తిస్తుంది అనమాట. గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. పదేళ్ల సర్వీస్ కలిగిన వారు కూడా ఇందులో వచ్చేసి అర్హులు అవుతారనమాట. అదేవిధంగా పెరిగిన పెన్షన్ల కోసం అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఎందుకంటే ఆధార్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లో ఇవి డైరెక్ట్గా జమ అవుతాయి అన్నమాట. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండానే కేవైసీ అప్డేట్ చేసుకొని ఉండాలన్నమాట. అప్పుడు మనకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడిపోతాయి అన్నమాట. కొత్తగా పిఎఫ్ పెన్షన్ విధానం ప్రకారం వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు రూపాయలు పెన్షన్ పెరుగుంది కాబట్టి సో ఇప్పుడు ఏడు శాతం డిఏ అనేది కలుపుకుంటే అదనంగా మనకు మరొక అంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అందుతాయి అన్నమాట. ఇక మొత్తం మీద పెన్షన్ అనేది వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వేల ఇరవై ఐదు రూపాయలు పెరుగుతుందని చెప్పేసి అంచనా అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతం ఈపీఎఫ్ సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. సో వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుందండి.